అమరావతి రాజధాని కోసం సేకరించే భూముల విషయంలో మాత్రం ఎక్కడా రాజీ పడేలాగైతే లేరు. దాదాపుగా లక్ష ఎకరాలైతే దాటేస్తుంది. గతంలో తీసుకున్న ముప్పై నాలుగు వేల ఎకరాలు, తర్వాత మొన్న సేకరిస్తారని నలభై నాలుగు వేల ఎకరాలు, దానికి తోడు ఇప్పుడు ఇంకో నాలుగు వేల ఎకరాలు. అది కూడా ఎలాగా ఈ అంతర్జాతీయ స్టేడియం, అంతర్జాతీయ విమానాశ్రయం, అంతర్జాతీయ రైల్వే స్టేషన్, అంతర్జాతీయ రైల్వే స్టేషన్ ఉండదేమో కానీ అతిపెద్ద రైల్వే స్టేషన్, ఇలాగ అన్నీ అంటే మొత్తం అన్నీ అంతర్జాతీయంగానే అమరావతిలో ఇవన్నీ నిర్మించాలి అంటే మొత్తం దాదాపు లక్ష ఎకరాలు అవసరం. దానికి తోడు భారీ భారీ భవంతులు, ఐకానిక్ టవర్సు, ఆ టవర్స్లోనే సచివాలయాలు, సెక్రటేరియట్లు, కోర్టు ప్రాంగణాలు, ఇవన్నీ కూడా నాలుగు టవర్స్, భారీ టవర్స్. దాంతోపాటు ఇన్ దీంట్లోనే రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్స్, వాళ్ళకి ఇంకా అలాట్ చేయలేదనుకోండి చేస్తారు. ఇవన్నీ ఖచ్చితంగా ఎప్పటిలోగా అవుతాయి? మూడేళ్లలో అవుతాయా? నాలుగేళ్లలో అవుతాయా? అంటే నాలుగేళ్లే సమయం ఉంది ఇంకా. ఈ నాలుగేళ్ళు అవ్వకపోతే కనుక ఖచ్చితంగా మళ్ళీ మరొకసారి బాబు గారికి అవకాశం ఇస్తే అప్పుడు పూర్తి చేస్తారు. అయితే ఇక్కడ మరి ఎంతవరకు అనుకున్న భూములు, భూసేకరణ ఎంతవరకు సాధ్యమవుతుంది, భూ సమీకరణ ఎంతవరకు సాధ్యమవుతుంది? ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో కొంతమంది రైతులైతే వ్యతిరేకిస్తున్నారట. ఎందుకంటే చట్టబద్ధత ఇంకా కల్పించలేదు అమరావతి రాజధానికి. మోడీ వచ్చి హామీ ఇచ్చారా లేదా అనేది అందరికీ తెలుసు, చట్టబద్ధత కల్పిస్తారా లేదా అనేది. కాకపోతే తమ భూముల పరిస్థితి ఏంటి? వాస్తవానికి మొన్న ఇప్పుడు అన్నారు నాలుగు వేల ఎకరాలు ఎకరం ఇరవై కోట్ల చొప్పున విక్రయించడానికి రెడీగా ఉన్నారు. నిజంగా ఎకరం ఇరవై కోట్ల రూపాయలు విక్రయించడానికి రెడీగా ఉంటే మిగిలిన ఆ ప్రాంతంలో ఉన్న అందరి భూములు అదే ధర పలుకుతుంది. పోనీ ఇరవై కోట్లు కాదు పది కోట్లైనా పలుకుతుంది. అప్పుడు వాళ్ళకి హ్యాపీ కదా, ఎకరం భూమి పది కోట్లు అంటే. అందుకు ఇవ్వట్లేదా? లేదు వాళ్ళకి పంట పండే భూములు ఇచ్చేసుకుంటే మా పరిస్థితి ఏంటి రేపొద్దున్న అనేది. నిజంగా వాళ్ళకి కోట్లు కోట్లు ఇస్తారంటే ఇచ్చుకుంటారు, ఆ వడ్డీ డబ్బులు సరిపోద్ది వాళ్ళకి. అయితే ఇక్కడ ప్రధానంగా కీలకమైన అంశం ఏంటంటే ఎక్కువ శాతం కౌలు రైతులు ఉంటారు. ఆ కౌలు రైతుల వల్ల ఖచ్చితంగా వాళ్ళు ఎలాగా వ్యవసాయం చేయరు కాబట్టి అసలు రైతులు, పైగా వాళ్ళు ఎన్ఆర్ఐలు ఉంటారు, ఎక్కడో విదేశాల్లో ఉంటారు, అలాంటి వాళ్ళు పొలాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ భూమి మీదే ఆధారపడి, పంట మీదే ఆధారపడి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే వెనక్కి తగ్గుతున్నారట, భూములు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారట. గతంలో అయితే ముప్పై నాలుగు వేల ఎకరాల్లో కూడా కొంతమంది ఇచ్చినా ఎక్కువ శాతం ఇవ్వడానికి రెడీ అయ్యారు కాబట్టి అది పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు మాత్రం భూములు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. ఇది భూసేకరణకు సంబంధించి లేదంటే భూ సమీకరణకు సంబంధించి ఒక అతిపెద్ద ఇబ్బంది అవుతుందా Chandrababu నాయుడు గారికి? దాన్ని ఎలా అధిగమిస్తారనేది వేచి చూడాల్సిన అంశం.